ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా తమ భక్తులు చేయు సేవలను ఎట్లు భరించెదరో చదువుకుందాము. బాబా తన భక్తులను వారి వారి ఇష్టానుసారము సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో ఇతరులు ఎవరైనా జోక్యము చేసుకొనుట బాబాకు ఇష్టము లేదు. దానికి ఒక ఉదాహరణను హేమాడ్ పంతుగారు చెప్పెను. మావసీబాయి ఇంకొకసారి బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె పూర్తిగా బాబా సేవలో నిమగ్నమై తనను తాను మరిచి చాలా బలముగా బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె అంత బలముగా తోముటను చూసిన ఇతర భక్తులు కంగారుపడి వారు ఇట్లనిరి, అమ్మా, కొంచెం మెల్లగా తోముము, బాబా కడుపులోని పేవులు నరములు తెగిపోగలవు అని అనెను. వారందరూ అట్లనగానే బాబా వెంటనే లేచి చాలా కోపముతో సటకాను నేలపై కొట్టెను. వారి కళ్ళు నిప్పు కణముల వలె ఎర్రబడెను. అంత కోపముగా ఉన్న బాబాను చూచుటకు ఎవ్వరికీ ధైర్యము లేకుండెను. బాబా సటకా చివరన రెండు చేతులతో పట్టుకొని పొత్తు కడుపులోనికి ఆ సటకాతో గుచ్చుకొని ఇంకొక చివర బలముగా స్తంభమునకు ఆనించెను. చూచుటకు సటకా అంతా పొత్తి కడుపులోనికి దూరినట్లు కనబడుచుండెను. బాబా ఇంకా బలముగా స్తంభము వైపు నొక్కుకొనుచుండిరి. అక్కడున్న వారందరూ చాలా భయపడిరి. భయముతో మాట్లాడలేక మోగవాని వలె నిలుచుండిరి. కొద్దిసేపటిలో పొత్తికడుపు చీలిపోవును అని అనుకొనిరి. తన భక్తురాలు చేయు సేవను చూసి మిగిలిన వారు అన్న మాటలకు బాబా ఈ కష్టమును అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని కలగకుండా తోమమని అనిరి. మంచి ఉద్దేశముతోనే వారు ఈ మాట అనిరి. దీనికి కూడా బాబా ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే బాబాకు కష్టములో దించినందుకు బాధపడిరి. ఏమీ చేయలేక కనిపెట్టుకుని చూచుచుండిరి. అదృష్టముచే కొంతసేపటికి బాబా కోపము తగ్గెను. సటకాను కింద పడేసి గద్దెపై కూర్చొనెను. అప్పటి నుండి భక్తుల ఇష్టానుసారము చేయు సేవలో ఇతరులు జోక్యము చేసుకొనరాదు అను నీతిని నేర్చుకొనిరి. ఎవరి సేవ ఎట్టిదో బాబాకే తెలియును. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.